Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 4వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే ధరలు అనేది తక్కువగానే మెయింటైన్ అవుతుందండి. స్టాక్ అనేది ఎక్కువగానే వస్తుంది. రోజు రోజుకి అయితే స్టాక్ అయితే పెరుగుతుంది. దానివల్ల అనేది ధర అనేది తగ్గుతూ వస్తుంది. ఇంక ఈరోజు ధరలు చూసుకుంటే ఈ తారు రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 70 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 20 rupees to 70 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు 15 కేజీ బాక్సు. అలాగే ఇంకా సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 70 rupees to 140 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీ బాక్సు. అలాగే ఇంకా ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 180 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు 15 కేజీ బాక్సు కలికిరి మార్కెట్లో. ఇంకా సూపర్ క్వాలిటీ ఉండి అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు అయితే 200, 210, 220 వరకు అయితే తీసుకుంటున్నారు. ఇవేమంటే ఎక్కడో ఒకటి రెండు లాట్లు మాత్రమే. ఎక్కువగా టాప్ ధర మాత్రం 180 రూపాయలు ఎక్కువగా జరుగుతుంది మార్కెట్లో.